కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీ బంగారు పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ పాసానికి ప్రభా, ఈ జూమ్ మీటింగ్ ద్వారా ప్రభా, నీ బిడ్డలతో కలిసి ప్రభా నీ వాక్యాన్ని ధ్యానించేటువంటి గొప్ప భాగ్యం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మా బోధకుడ, పరిశుద్ధాత్ముడా, నీవే మా అందరితో మాట్లాడి నామం గొప్ప చేసుకుని రావాల్సిన ప్రతి సెకండ్ నడిపించి నామం గొప్ప చేసుకోమని, అల్పిన మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నామములో వెళ్ళిపోతున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, మనం గమనించినటువంటి అనేక దినాల నుంచి కూడా మరి గాదు యొక్క గోత్రము గురించి నేర్చుకుంటూ వస్తున్నాం. గాదు అనగా ప్రియమైన బిడ్డలారా అదృష్టము, లేక ప్రియమైన బిడ్డలారా మరి ఒక సైన్య సమూహము అని అర్థము ఇస్తున్నట్టుగా, మరి అదే రీతిగా గాదుకు దేవుడు ఏడుగురు కుమారులు ఇచ్చాడు. ప్రియులారా, మరి ఒక సైన్య సమూహం అనగా పరిశుద్ధ గ్రంథం చూసినప్పుడు సంఘాన్ని కూడా ప్రియులారా ఒక ప్రియులారా ఒక సైన్య సమూహంతో పోల్చబడినట్టుగా మనం చూసాం. మరి ఆ సైన్య సమూహంలో అనగా గాదు యొక్క మరి గాదుకి ఏడుగురు కుమారులు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఆ ఏడుగురు కుమారులు కూడా ఒక్కొక్క ప్రత్యక్ష కలిగిన వారుగా ఉన్నట్టుగా చూస్తున్నాం. అదే రీతిగా సంఘం అనేటువంటి సైన్య సమూహంలో ఉన్నటువంటి ప్రతి సైనికుడు అనగా యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించి మారు మనసు పొంది బ్యాప్టిజం పొంది సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్కరు కూడా ప్రియమైన బిడ్డలారా ఒక సైనికుడిగా ఉన్నాడు. ఏ రీతిగా అయితే గాదు యొక్క కుమారులలో ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క ప్రత్యక్షత కలిగి ఉన్నారో, అదే రీతిగా రక్షణ పొందిన ప్రతి విశ్వాసి కూడా ఒక సైనికుడుగా ఒక్కొక్క ప్రత్యక్షత కలిగిన వారికి ఉండవలసిన బాధ్యత ఎంతైనా ఉంది ప్రియమైన బిడ్డలారా. అందుకే ప్రతి విశ్వాసి కూడా అట్టి ప్రత్యక్షత గుర్తించి దేవుని సన్నిధిలో, దేవుని సంఘంలో పని చేయవలసిన వాడై ఉన్నాడు.
దీనికి మనం చెప్పుకున్న రీతిగా రక్షణ పొందిన ప్రతి విశ్వాసి కూడా క్రీస్తు సంఘం అనేటువంటి శరీరంలో అవయములై ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, ఏ రీతిగా శరీరంలో ప్రతి అవయము కూడా ఒక ప్రత్యేకత కలిగి ఒక ప్రత్యేకమైనటువంటి పని చేస్తూ ఉంటుందో, అది కూడా తన కొరకు కాకుండా పూర్తి సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రియులారా పని చేస్తుందో, అలాగే దేవుడు సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక విశ్వాసి కూడా క్రీస్తు శరీరంలో ఒక అవయముగా తమ కొరకు కాకుండా సంఘ క్షేమాభివృద్ధి కొరకు, లేదా క్రీస్తు శరీర క్షేమాభివృద్ధి కొరకు ఒక్కొక్క ప్రత్యక్షత కలిగిన వారుగా దేవుని యొక్క పనిలో పాలు పుచ్చుకోవాల్సిన వారుగా ఉన్నారు. మనం నేర్చుకున్నాం, ఏడుగురు కుమారులు గాదుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ప్రత్యక్ష కలిగి ఉన్నట్టుగానే సంఘంలో ఉన్నటువంటి ఒక ప్రతి విశ్వాసి ఒక ప్రత్యక్షత కలిగిన వారుగా, లేదా ఒక ప్రత్యేక కృపావరం కలిగిన వారుగా ఉన్నారన్న విషయాన్ని మర్చిపోకూడదు. చాలాసార్లు మనము దేవుని యొక్క దేవుడు మనం రక్షించట్లో ఆయన సంకల్పం ఉద్దేశాన్ని మనం గుర్తించక, యేసే నన్ను రక్షించుకున్నాడు, నేను పరలోకానికి వెళ్ళటానికి దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు అంటే నేనేం చేయాలంటే ఆదివారం చర్చికి రావాలి, తర్వాత వెళ్ళిపోవాలి, నా పనిలో నేను ఉండాలనుకుంటూ ఉంటాం. కాదు ప్రియమైన పిల్లారా, నీకు కూడా ఒక ప్రత్యేకమైన పని ఉంది అన్న విషయాన్ని మర్చిపోకూడదు. దాన్ని గుర్తించాలి, దాన్ని అనుసరించి దేవుని యొక్క సామర్థ్యం పొందుకొని ఆ పని జరిగించవలసిన వారుగా ఉన్నారు. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. కాబట్టి మనం నేర్చుకున్న విషయం చూసినప్పుడు మరి గాదు మొట్టమొదటి కుమారుడు ఎవరంటే సిప్యోన్.
సిప్యోను అనగా కావలివాడు అని అర్థం. అలాగే సంఘములో కావలి కాసేవారు ఎంతో అవసరం. కావలి అంటే ప్రియమైన బిడ్డలారా, మొట్టమొదటిగా దివారాత్రులు ప్రార్థించేటువంటి అనుభవం. వాచ్మెన్ ఏం చేస్తాడండి? రాత్రంతా మెలుకొని ఉంటాడు. అదే రీతిగా కావలి వారుగా నియమించబడినటువంటి వారు సంఘానికి అవసరం. వారి యొక్క అనుభవం ఏంటిదంటే నిత్యము ప్రార్థిస్తూ ఉంటారు. ప్రార్థించి ఉన్నప్పుడు ఏ రూపంలో ఏ రీతిగా శత్రువు వస్తున్నాడో వాళ్ళు ఏం చేయాలి తెలుసుకోగలరు. తర్వాత దాన్ని హెచ్చరించగలరు, ప్రజలు మేల్కొల్పగలరు. అందుకే దేవుడు ఎవరికైతే ఇటు కృప అనుగ్రహించాడో, లేకపోతే అట్టి కృప నేను కూడా కలిగి ఉండాలి ప్రభా, నేను కావలివానిగా ఉండాలి అన్న భారము బాధ్యత మనలోనికి రావాల్సింది అయి ఉన్నది. ఇంకా దీనికి నేర్చుకున్న రీతిగా నిజంగా ఒకవేళ కావలివాడవైతే అతను లెక్క ప్రకారం ఆలోచించినప్పుడు ప్రతి విశ్వాసి కూడా కావలి వారై ఉన్నారు. ఎందుకంటే మనకు మొట్టమొదటిగా వ్యక్తిగతంగా మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. దాని కొరకు కావలి కాయాలి. అందుకే ప్రభు వాక్యంలో అనేక సార్లు మెలకువ ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని పదే పదే వచనంలో చూస్తున్నాం. దాన్ని బట్టి మనం చూసినప్పుడు రక్షణ పొందిన ప్రతి విశ్వాసి కూడా కావలి వాడై ఉన్నాడు. అనగా నిత్యం మెలుకొని ఉండాలి. మెలుకొని ఉంటే నా భావము ప్రియులారా, ఏదో కేవలం నిద్రపోకుండా ఉండడం కాదు. కొన్నిసార్లు కొంతమందిని మనం చూస్తుంటాం, రాత్రంతా ప్రార్థిస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఇటు అనుభవం నేను కూడా పొంది ఉన్నాను ప్రియమైన పిల్లలు. ప్రార్థన చేస్తూ ఉంటాం వ్యక్తిగత ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవడం కొరకు. రెండోది, మనకి మన కుటుంబం ఇచ్చాడు. కుటుంబానికి కావలివాడుగానే ఉండాలి. కుటుంబం నిమిత్తం నిత్యం ప్రార్థన విజ్ఞాపన చేస్తూ వారి ప్రవర్తన కనిపెట్టుకుంటూ శత్రువు ఏ రీతిగా ప్రవేశిస్తున్నాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు తెలుస్తుంది? నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడే శత్రువు యొక్క కార్యాన్ని నువ్వు ఏం చేయగలవు, గ్రహించగలవు. ఏది కావలి వాడు మెలుకుని ఉన్న ఉంటాడు. శత్రువు ప్రవేశించకుండా లేదా శత్రువు ఎటు నుంచి వస్తున్నాడో చూస్తూ ఉంటాడు. తను చూడడమే కాదు, ఆ శత్రువు వస్తున్న సంగతిని నిద్రపోతున్న వారికి హెచ్చరిక చేస్తాడు.
రెండవ తర్వాత ఆ శత్రువుని ఏం చేస్తాడు? ఎదిరించి పోరాడి పారదోలుతాడు. ఆ రీతిగా ఆ పట్టణాన్ని కాపాడుతాడు. అదే రీతిగా రక్షణ పొంది ప్రతి విశ్వాసి కూడా వ్యక్తిగత పర్సనల్ జీవితం విషయంలో కావలి కాయాలి, కుటుంబానికి కావలి కావాలి, అలా సంఘం నిమిత్తం కూడా ప్రార్థించవలసిన బాధ్యత ప్రియులారా ఉందండి. నిజంగా నీకు సంఘం మీద బాధ్యత భారం ఉంటే దాని నిమిత్తం నిత్యం ప్రార్థిస్తూ ఉంటావు. సేవకుల కొరకు ప్రార్థిస్తావు, అలాగే సంఘంలో ప్రతి విశ్వాస కొరకు ప్రార్థిస్తావు. ఎవరిని ఆదివారం కనబడలేదు అనుకోండి, వారి కొరకు ప్రార్థిస్తావు. ఎవరో తప్పిపోయి ఉన్నారనుకోండి, వారి కొరకు ప్రార్థిస్తావు. ఇలా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తూ ఉంటావు. ఇది విశ్వాస యొక్క బాధ్యత. అలాగే ఒకవేళ నీకు శత్రువు వస్తున్నట్టు నీకు తెలిస్తే ఆత్మలో ఏం చేస్తావు నువ్వు? అప్పుడు పోరాడి ప్రార్థిస్తావు. ఇదంతా కూడా ప్రతి విశ్వాసి చేయాల్సిన బాధ్యత, మర్చిపోకూడదండి. ఇట్టి వారి సంఘంలో అవసరము. గాదు యొక్క లేకుంటే గాదు యొక్క సైన్య సమూహంలో కావలి వారు ఉన్నట్టుగానే మనం కూడా సంఘంలో కావలి వారుగా ఉండాలి. నువ్వెందుకు ఆ కావలి వాడు ఉండకూడదు? ఇక్కడ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నిత్యము ప్రార్థించే వ్యక్తిగా, శత్రువు దూరం నుంచి రావడం చూ చూసే వ్యక్తిగా, సంఘానికి హెచ్చరిక చేసే వ్యక్తిగా నువ్వు కావలి కాసేవాడుగా ఉండాలి. అట్టి వారు సంఘానికి అవసరం. రెండో వ్యక్తి ప్రియులారా అగ్గై అగ్గి అగ్గై అనగా సంతోషము, విందు. మనం దీని గురించి చాలా విషయాలు నేర్చుకున్నాం. ఎప్పుడు విందు, ఎప్పుడు సంతోషించాలి మనం చూసాం. ఒక ఆత్మ రక్షింపబడినప్పుడు, సంఘంలో చేర్చబడినట్టు ఎవరో సంతోషించాలి. ఈ సంతోషం కావాలి, ఆత్మ సంతోషం కావాలి. అర్థమైందండి? ఒక నిజమైన విశ్వాసి డబ్బును బట్టో, తిండిని బట్టో, వస్త్రాన్ని బట్టో, తమకు ఉన్నతమైన స్థితిని బట్టో కాదు అతిశయించవలసింది, సంతోషించవలసింది. నీ ద్వారా ఒక ఆత్మ రక్షింపబడాలి. ఆత్మరక్షలో సంతోషించాలి. ఆత్మీయ ఆత్మసమైన సంతోషం నీకు కావాలి. ఆత్మీయ ఎదుగుదల ఎదుగుదలలో సంతోషించాలి. ఆత్మరక్షణలో సంతోషించాలి. తప్పిపోయిన వ్యక్తి సంఘంలో చేర్చబడినప్పుడు సంతోషించాలి. ప్రియమైన పిల్లారా, కానీ ఈ సంతోషం సంఘంలో ఉండాలండి. కొన్నిసార్లు అల్లరి పుచ్చుంటే కొరకంటే విందు చేస్తారంట ప్రియులారా. ఆ సంతోషం ఒక శరీరం సంతోషం కాదు, సంఘం ఉండదు ఏది ఆత్మసమైన సంతోషము ప్రియమైన. మూడోది సుని అనగా విశ్రాంతి. విశ్రాంతి అంటే ఆల్రెడీ మనం అందరం క్రీస్తునందు యేసుక్రీస్తు ద్వారా విశ్రాంతిలో ప్రవేశించున్నాం. నెమ్మది కలిగించే వారికి ఉండాలి, నెమ్మది పొందిన వారికి ఉండాలి. మొట్టమొదట సమాధానం నెమ్మది పొందిన వారికి ఉండాలి. అదే కాకుండా సంఘంలో సమస్య వచ్చినప్పుడు ప్రియులారా, సంఘంలో పరిస్థితులు నార్మల్ అయినప్పుడు, జనాల్లో కలవరం వచ్చినప్పుడు నువ్వు సమాధాన పరిచేవాడికి ఉండాలి కానీ కలవరం రేపేవాడికి ఉండకూడదు. అంటే నెమ్మది పరిచేవాడికి ఉండాలి కానీ ఉండకూడదు. ఏ రీతిగా అయితే ప్రియులారా ఇజ్రాయెల్ ప్రజలు కానాన్ ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రతి గోత్రం నుండి ఒక్కొక్కరిని పన్నెండు మందిని ప్రియులారా పంపించారు కానాన్ వేగు చూడటం కొరకు. తిరిగి వచ్చి వాళ్ళు పది మంది ఏమన్నారంటే, అయ్యో మనము అక్కడ వెళ్ళలేము, మంచి దేశమే కానీ మనం అక్కడ వెళ్ళలేము, వారు చాలా ఆజానుభావులు, వారి ముందు మేము మిడతలాగా ఉన్నాం, మనం దాన్ని దాన్ని ఏం చేసి స్వాధీనపరచుకోలేము అని చెడ్డ సమాధానం చెప్పి ప్రజలందరినీ కలవరపరిచారు, భయాందోళన చేశారు. ఆ సమయంలో ఇద్దరే ఇద్దరు విశ్వాసం నిలబడ్డారు. అయితే జనులు విన్న ఏం చేశారు? నెమ్మది పరిచారండి. అది ఏం చేశారంట? నెమ్మది పరిచారు. భయపడకండి, దేవుడు మనకు తోడుకున్నాడు. వారి నీళ్ళు వారి వాడి మీద నుంచి వెళ్ళిపోయింది, వారు జయించిన దేవ మాకు మనకు శక్తి చాలని చెప్పి నెమ్మది పరిచారు. ఆ రీతిగా కొన్నిసార్లు సంఘంలో కావచ్చు, మినిస్టర్లో కావచ్చు, కలవరం వస్తుంటుంది. ఆ సమయంలో ప్రియులారా వాళ్ళతో పాటు చేరిపోయి ఇంకా మనం కలవరం రేపడం కాదు, కానీ దేవుని పక్షంలో దేవుని ఆధారపడి విశ్వాసంతో ఏం చేయాలి? నెమ్మది పరిచే యొక్క కృప పొందిన వారు ఎంతో అవసరమై ఉన్నారు. యెహోషువ, కాలేబు లాంటి వారు ఎంతో అవసరమై ఉన్నారు సంఘంకి. విషయాన్ని మనం మర్చిపోకూడదండి. అనగా కలవరపడుతున్న వారిని, అనుమానంతో ఉన్నటువంటి వారిని వారే కల ధైర్యపరిచి బలపరిచి స్థిరపరిచేటువంటి వారు అవసరం. అలాగే నీ మూలంగా సేవకులు కూడా విశ్రాంతి కలగాలి, నెమ్మది కలగాలి. అంటే నిన్ను చూడంగానే పలానా సహోదరుడు ఉన్నాడు, పలానా సహోదరి ఉంది అన్నట్టు రీతిగా సేవకులు కూడా ఏం కావాలి ప్రియులారా? నెమ్మది పొందే రీతిగా ఉండాలండి. విషయాన్ని మర్చిపోకూడదు. ఒకవేళ మేము లేకపోయినప్పటికి కూడా సంఘంలో ఉన్నారు, నా బిడ్డలు ఉన్నారు, కుమారులు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, వారు చూసుకుంటారు, మాకేం ఇబ్బంది లేదు అన్నటువంటి రీతిగా సేవకులకు కూడా ఇంకా నెమ్మది కలగాలి, సమాధానం కలగాలండి. ఇవన్నీ కూడా గత దినం నేర్చుకున్నాం. జస్ట్ ఈ దినం చివరిగా సమ్మరీ చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. ప్రభు రాకడ ఆలస్యం వచ్చే వారం నుంచి కూడా మనము మూడో ప్రియులారా పాలెంలోకి వెళ్ళబోతున్నాం. రెండు పాలెలు అయిపోయినాయి. ప్రత్యక్ష గుడారంలో పడమటి వైపు ఉన్నటువంటి మరి గుడారంలోకి మరి పాలెంలోకి మనం వెళ్ళబోతున్నాం. అక్కడ ఎఫ్రాయిము, మనస్సే, బెంజమిన్ అనే గోత్రాలు, మూడు గోత్రాల గురించి మనం నేర్చుకోబోతున్నాం. త్వరగా అయిపోతుంది అది. ప్రభు రాకడ రాగలసమైతే ప్రియులారా మనము అని నేర్చుకుని మనము ప్రత్యక్ష గుడారంలోకి మనం ప్రవేశించ ప్రవేశిస్తాం. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత సంఘంలో వారు ఇంకెవరంటే ఎస్బోన్ అనగా ప్రియులారా అర్థం చేసుకునేటువంటి శక్తి కలిగినటువంటి వారు. సంఘంలో ఇలాంటి యొక్క కృప కలిగిన వారు కూడా కావాలి. పెద్ద జాగ్రత్తగా ఆలోచించి గ్రహించగలిగినటువంటి వారు, ఆత్మీయమైన జ్ఞానం కలిగిన వారు, కృపావరాలు కలిగినటువంటి వారు, ఆత్మ జ్ఞానం కలిగినటువంటి వారు. మనం చూసాం ఆల్రెడీ ప్రియులారా. అవన్నీ కూడా ప్రియమైన ద్వారా మన ముందు ఉంది. దేనికి తొందరపడకుండా, ఏ పరిస్థితి వచ్చినా కూడా తొందరపడకుండా ప్రతి దాన్ని కూడా చక్కగా అర్థం చేసుకుని ఏం చేసేవారు, పరిస్థితిని చక్కదిద్దేవారు కావాలి. అదే కాకుండా దేవుని వాక్యాన్ని చక్కగా అర్థం చేసుకునేటువంటి వారు, పరలోక రాజ్య మర్మాన్ని చక్కగా అర్థం చేసుకునేటువంటి వారు, ఎన్నో విషయాలు ఉన్నాయి ప్రియులారా. ఇలాంటి వారు సంఘంలో అవసరమై ఉన్నారు. ఆ రీతిగా నువ్వు ఉండాలనేదే దేవుని యొక్క ఉద్దేశం ప్రియులారా. ఐదోది ఏరి. ఏరి అనగా ప్రియులారా ప్రవక్తల పరిచర్య. ఏరి అనగా ప్రవక్తల పరిచర్య, హెచ్చరించేవాడు దాని అర్థము. హెచ్చరించడం అంటే దాని అర్థము ప్రవచించేవాడు, ప్రవక్త యొక్క పరిచర్య. ఇది చాలా ముఖ్యమైనది, ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. ఈ అంశంలో ప్రవచనం అంటే ఏంటిది, ప్రవచించే వారి యొక్క అనుభవం ఎలా ఉంటుంది, ప్రవచనంలో ఏ ఏ లక్షణాలు ఉంటాయి, ఇవన్నీ కూడా అందులో వివరించబడింది. వాళ్ళ యూట్యూబ్లో కూడా ప్రచురం అవుతుంది, కావస్తుంది. కానీ ప్రతి ఒక్కరు అర్థం చేసుకు ప్రతి సంఘానికి, ప్రతి సేవకుడికి ఇది ఎంతో అవసరం అండి. ఎందుకనగా ప్రవచనం అంటే ఏదో ఒక్క మాట చెప్పేస్తే కాదండి. ఇదే యెహోవా కనేస్తే కాదు, అందులో అనేక లక్షణాలు ఇమిడి ఉన్నాయి.
ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. ప్రవచించేవాడి లక్షణాల గురించి కూడా రాయబడి ఉంది. మరి ఇవన్నీ కూడా మనము అందులో ఉంది. కాబట్టి సంఘంలో ప్రవచించేవారు ఎంతో అవసరం. ప్రవచన వరం కలిగిన వారు అవసరం, ప్రవక్తలు కూడా అవసరం అండి. హెచ్చరించేవారు, ప్రవక్తలు కూడా ఎంతో మంది అవసరం. ఈ విషయాన్ని కూడా మనం ధ్యానించాం. ఒక సంఘానికి అందుకే ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించాలి, దేవుని సేవకులు ప్రార్థించాలి. నేను కూడా ప్రార్థిస్తున్నాను, ప్రభు ప్రతి ఒక్క సంఘంలో ఏం కావాలి, ఇలాంటి కృప ప్రతి ఒక్కరు కృప కలిగిన వారు కావాలి ప్రభు, సంఘంలో లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రియమైన పిల్లలారా. తర్వాత అరోది అనగా లోపరుచుకునుట, అంటే జయించే అనుభవం కలిగినటువంటి వాడు, జయించిన ఒక సైన్యంలో ముందు నడిచేటువంటి వారు, వీళ్ళ ఆత్మలు సంపాదించేటువంటి వారు, శత్రువును ఎదుర్కొనేటువంటి వారు, శత్రువుతో పోరాడేటువంటి వారు, అనేక స్థలాలకు వెళ్ళి దేవుని సువార్త ప్రకటించి అనేక ఆత్మలు రక్షించేటువంటి వారు ఎంతో సంఘానికి అవసరం అండి. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. అలాంటి వారు సంఘానికి లేపాలి, అలాంటి వారు సంఘంలో ఉండాలి. తర్వాత ప్రియమైన బిడ్డలారా, చివరిగా అరేలి దర్శనము. దర్శనం అంటే ఏంటిదో కూడా నేను చెప్పాను. ప్రతి ఒక్కరు కూడా ఆత్మ ప్రత్యక్ష కలిగిన మనసు కలిగిన వారుగా ఉండాలి. ప్రతి ఒక్కరు ఒక దర్శనంతో ముందుకు సాగాలి. ప్రభు మనందరికీ కూడా మనోన్నతిని వెలిగించి పరలోకం ఒకటి ఉందని, అక్కడ సింహాసనం ఒకటి ఉందని ప్రభు ఏం చేశాడు? మన కొరకు గురి ప్రత్యక్షత ఇచ్చిపోయాడు. అదే సువార్త అంటే, మహిమగల సువార్త, మహిమను గురించి సువార్త. కాబట్టి ఆ ప్రత్యక్ష ఆ గురితో ఆనాడు అబ్రాహాం, ఇస్సాకు, యాకోబులు, పేతురు, పౌలు ఏ ప్రత్యక్ష కలిగి ఉన్నారో, ఏ గురితో వాళ్ళు ఎదురు చూస్తూ పరలోకంలో పరి ప్రవేశించాలి, మా పరుగు తుదముట్టించాలి, మా కొరకు నీతి కిరీటం ఉంది, మా కొరకు ప్రభు ఎదురు చూస్తున్నాడు, దాని కొరకు నేను అక్కడికి వెళ్ళాలి, దానికి సిద్ధపడాలి. అటువంటి అసలు సిసలు ఏంటంటే యొక్క ప్రత్యక్షత. ఈ లోకం శాశ్వతమైనది ఏమాత్రం కాదు. నన్ను ప్రభు నాకు అక్కడ పిలిచాను, నన్ను నేను అక్కడికి వెళ్ళాలన్నటువంటి ఒక ఆతృత, ఆశతో ప్రతి విశ్వాసి ఈ ప్రత్యక్ష అవసరం. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి అవసరం అవసరం ఈ యొక్క ప్రత్యక్ష అవసరం.
ఎవరు నిజమైన ప్రత్యక్ష కలిగి ఉన్నారో వారికి ఎన్ని ఏ లక్షణాలు ఉంటాయో కూడా మనం దీనికి ముందు నేర్చుకున్నామండి. కాబట్టి అటు ప్రత్యక్షత కలిగిన మనం మనోనేత్రం వెలిగించబడి నిజమైన ప్రత్యక్ష కలిగి ఉంటే ప్రియులారా మనకి ఏది రాంగో ఏది రైటో తెలుస్తుంది. శరీర సంబంధమైన మనసు మనకు ఉండదు. ఆత్మ సంబంధంగా మనం ముందుకు సాగుతాం. అలాగే విశ్వాసంతో కొనసాగుతాం. ప్రియులారా, లోకమెప్పు కోరుకోం, లోక మహిమలు కోరుకోం. ప్రియమైన సుఖకరమైన జీవితాన్ని కోరుకోం. ఎందుకంటే వాడి మనోనేత్రం వెలిగించబడింది, ఒక దర్శనం కలిగింది. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని మన సిద్ధపాటుని సిద్ధపాటు చేద్దాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించును గాక. అందరు కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జయమ తండ్రి, గత అనేక దినాల నుంచి కూడా ప్రభా గాదు యొక్క గోత్రం గురించి నేర్చుకోవడానికి కృపించారు తండ్రి. స్తోత్రాలు. అనేక విషయాలు నేర్పించారు తండ్రి. సంఘానికి కావాల్సినటువంటి అనేకమైనటువంటి విషయాలు నేర్పించారు. ఆ విషయాన్ని ఒక్కొక్క వ్యక్తిగత జీవితంలో, అలాగే సంఘంలో ప్రతి విశ్వాస జీవితంలో అయ్యా మీరు క్రియ జరిగించండి. మీరు త్వరగా రాబోతున్నారు ప్రభా. కాబట్టి ముందుగానే ప్రతి ఒక్క విశ్వాసి తమ తమ పని ఎరిగి ఏ రీతిగా కాదు కుటుంబంలో ఏడుగురు ఏడు ప్రత్యక్ష కలిగి ఉన్నట్టుగా ఈ సంఘం అనేటువంటి యొక్క యొక్క సమాజంలో ప్రభా నువ్వు మాకు ఇచ్చినటువంటి పరిచర్యలో ప్రభా అయ్యా ఒక్కొక్కరికి కూడా ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యక్ష గురించి మీరు బలపరిచి నడిపించమని. ఈ నాకు ఆలస్యమైతే ప్రభా వచ్చే వారం నుంచి ఎఫ్రాయిం దగ్గరికి అయ్యా పాలెంలోకి వెళ్ళబోతుండగా అట్లా విషయాలు కూడా క్షుణ్ణంగా పవిత్రాత్మకు బోధించి నేర్పించి మనం బలపరిచి నడిపించాలని గొప్ప చేసుకోమని సంవత్సరం యేసు సమర్పిస్తాం. ఇప్పుడు దీవించి ఆశ్రయించమని గొప్ప చేసుకోమని యేసు నడిపి తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ఇప్పుడు వచ్చిన మందరి లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన ఆఖరి తోడై నడిపించను గాక, ఆమేన్. అందరికి కూడా యేసుకృష్ణ వందనాలు. Praise the Lord.